ఎస్సీ కార్పొరేషన్ ద్వారా మహిళలకు గ్రూప్ లోన్లు ఇప్పిస్తామని చెప్పి ఒక గ్రూపులో 15 లక్షలు, మరో గ్రూపులో 10 లక్షలు కాజేసిన సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. వీటిపై బాధితులు గ్రీవెన్స్ డే సందర్భంగా జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అనంతరం పరసు జయమ్మ మీడియాతో మాట్లాడుతూ ఇందుకూరుపేట మండలం చింతోపు గ్రామం అరుంధతి వాడకు చెందిన వారము తమ గ్రామానికి చెందిన పందింటి రమణయ్య అలియాస్ పోత్యం పందింటి సుబ్బయ్య అనువారు తమ గ్రామంలో 10 మంది మహిళలకు గ్రూపు ద్వారా 15 లక్షలు లోన్లు ఇప్పిస్తామని తమ వద్ద నుంచి ఆధార్, రేషన్ కార్డ్, పాన్ కార్డు తీసుకున్నారని అన్నారు. తద్వారా లోన్ వస్తుందని చెప్పి మమ్మల్ని మభ్యపెట్టారని అన్నారు. తన కుమారునికి ఆరోగ్యం సరిగా లేనందున నెల్లూరులోని యూనియన్ బ్యాంక్ ఇంటి లోను కోసం వెళ్లి మేనేజర్ని కలవగా మీరు మా బ్యాంకు నుంచి గ్రూప్ లోన్ ద్వారా 15 లక్షలు తీసుకున్నారని, వడ్డీతో సహా 24 లక్షలు కట్టాలని తెలిపారని అన్నారు. ఈ విషయం ఇంతవరకు తమకు తెలియదని చెప్పగా మీది స్వస్తిక్ గ్రూప్ అని, మీ గ్రూప్ అకౌంట్ నంబర్ 098001000020226 ఈ అకౌంట్ ద్వారా ఈ గ్రూపుకు 15 లక్షలు లోన్ తీసుకున్నారని అన్నారు. మా గ్రామానికి చెందిన 5 మంది మహిళల పేరు మీద ఈ లోన్లు తీసుకున్నట్లు మేనేజర్ తెలిపారు. ఈ విషయంపై రమణయ్య అలియాస్ పోత్యం పందింటి సుబ్బయ్య అడగగా తాము బ్యాంకుల్లోనూ కట్టామని, బ్యాంక్ మేనేజర్ తినేశాడని, తమకు సంబంధం లేదని, మీకు దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరించారని అన్నారు. లోన్ తీసుకుండగానే తమ పేరుతో లోన్ తీసుకున్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని తెలిపారు.
చింతోపు, ఇందుకూరుపేట మండలం, పరుసు జయమ్మ. పందిటి రమణయ్య లోన్ పెడతానని మమ్మల్ని పిలిచాడు సార్. గ్రూపులన్నీ తీసుకున్నాడు. పోయాం అక్కడికి బ్యాంకుకి. పోతే పెట్టాడు. ఆ పెట్టింది మాకు తెలవదు, తెచ్చుకుంది మాకు తెలవదు. తర్వాత నేను ఇంట్లోని పెట్టుకుంటే అది చూపించింది సార్. చూపిస్తే ఎందుకు గట్ట నువ్వు అప్పుండావు అని అడిగాడు. నేను అప్పు ఎప్పుడు తీసుకున్నాను సార్ నాకు తెలవదంటే 4 సంవత్సరాలు అవుతుంది తీసుకొని, నువ్వు కట్టకుండా ఉంటే ఎట్టమ్మా అంటే నేను లాయర్ నోటీస్ పంపించు కదా సార్ నాకు వాళ్ళు కట్టినప్పుడు అంటే మీరు వస్తారని మేము ఎదురు చూస్తున్నామని కేసు 10 మందిని తీసుకోరా అన్నాడు. నేను 10 మందిని ఎక్కడికి వచ్చి చెప్తే వాళ్ళు వినలేదు సార్. ఆమె సరే కేసు పెట్టుకోపోమన్నాడు బ్యాంక్ మేనేజర్. వచ్చాను సార్. ఆ పిల్లోడిని అడిగితే పందిటి రమణయ్యని మేము మేనేజర్ కట్టాము, ఆ మేనేజర్ కట్టలేదు అని చెప్పాడు సార్. అందుకని మేము ఇక్కడికి ఎస్పీ బంగ్లా కాడికి వచ్చి ఎస్పీ ఆయన ఎస్పీని మాకు న్యాయం చేయమని కోరాము సార్.
లో
తెలవదు సార్,
అంటే వాళ్ళు నోటీస్ ఇచ్చేదాకా మీకు తెలియదు.
తెలవదు.
మీరు బ్యాంక్కి వెళ్తే ఏమన్నారు?
బ్యాంకుకి పోతే 10 మందిని తీసుకోరమ్మన్నాడు. 10 మందికి చెప్తే నీ పేరు వచ్చింది కదా నువ్వు చూసుకో, మా పేరు వచ్చినప్పుడు మేము చూసుకుంటాము అన్నారు. ఆ అబ్బాయిని అడిగితే రమణయ్యని నేను మేనేజర్కి కట్టాను, మేనేజర్ కట్టలేదు అని అడిగాడు సార్.
మీరేం పని చేస్తారు?
మేము కూలి పనికి పోతాం సార్.
కూలి పని చేస్తారు.
కూలి చేసుకునే వాళ్ళమే. నా బిడ్డకు బాగలేక ఒక బిడ్డ అయితే ఖాళీ చేయి పడిపోతే చూపించుకుందామని ఇంట్లోని పెట్టుకుంటే ఇంట్లోనికి అక్కడికి పోతే నువ్వు ఒప్పుకున్నావని ఈ రకం చేశారు సార్. మమ్మల్ని ఆపేస్తున్నారు లోను, ఇల్లు ఎలా వేసేస్తాను అంటున్నారు సార్.
ఇల్లు వేళ వేసేస్తామని చెప్తున్నారు సార్.
22 లక్షలు కట్టాలంటే నేనే ఆడ తెచ్చి కట్టేది సార్ చెప్పు. ఈ పని చేశారు మాకు, మాకు న్యాయం జరగాలని సార్ ఎస్పీ బంగ్లాకి వచ్చాము సార్.
చిన్న పిల్లలు సార్. ఇదంతా పందిటి సుబ్బయ్య, పందిటి రమణయ్య చేశారు సార్.
ఓకే.
రమణయ్య చేశారు సార్.
వాళ్ళిద్దరే సార్. నా పేరు పరసు భవానీ సార్.
నా పేరు పరుసు భవాని. మా కార్పొరేషన్ లోన్లు పెడతామని ప్రూఫ్స్ అన్నీ తీసుకున్నారు సార్. బ్యాంకుకి వెళ్ళాం, మరి లోన్ వచ్చింది రాలేదు మాకు తెలియదు సార్. కానీ మాకు మాత్రం నోటీసులు వచ్చాయి సార్, ₹1,00,000 ₹1,00,000 కట్టమని. మేమేం పని చేసుకోలేదు సార్, మేము కూలి పని చేసుకునే వాళ్ళని. మేము ఎక్కడ తెచ్చి కట్టాం సార్ లోను? ఆ పందిటి సుబ్బయ్య అని ఆయన, పందిటి రమణయ్య ఆయన మా ఇంటి దగ్గర సార్. ఆయన తీసుకున్నారు సార్ ఈ ప్రూఫ్స్ అన్నీ తీసుకెళ్ళి పందిటి సుబ్బయ్య ఆయన ఇద్దరు కలుసుకొని లోన్లు తీసేసుకొని మమ్మల్ని మోసం చేశారు సార్. ఇప్పుడు ఆ లోన్లు కడితే మాకు హౌసింగ్ లోన్ వస్తుంది సార్. మా ఆయనకి బాగాలేదు సార్, మా ఆయన మంచోళ్ళు ఉన్నాడు, చిన్న చిన్న పిల్లలు సార్. ఆ వస్తే మేము చూపించుకోవాలి సార్. మమ్మల్ని మోసం చేసేసి ఇలా చేసేస్తారు సార్ పేదవాళ్ళం మేము. ఆ పందిటి రమణయ్య, పందిటి సుబ్బయ్య సార్, వాళ్ళిద్దరే సార్ ఇది ఈ పని చేసింది.
నా పేరు బి లక్ష్మి, మా చింతోపు, ఇందుకూరుపేట మండలము. మాకు 2025లో మాకు లోన్లు ఇస్తానని చెప్పి 10 మందిని తీసుకెళ్ళి పందిటి రమణయ్య అనే అబ్బాయి మమ్మల్ని తీసుకెళ్ళి లోన్లు ఇస్తానని చెప్పి ration card, Aadhaar card, PAN card, SV కార్పొరేషన్లో లోన్లు అని చెప్పి తీసుకెళ్లారు.
ఏం లోనమ్మా?
అని 10 మంది గ్రూప్ చేశారు. 1,00,000 రూపాయలు మనిషికి 1,00,000 రూపాయలు లెక్కన. ఒకసారి కోర్టు నుంచి కాగితం వచ్చింది. వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళు ఏం చెప్పారంటే అవి కాగితాలు పట్టించుకోబలేదు, వస్తూ ఉంటాయి, సాయంత్రానికి వాళ్ళు మాట్లాడి వాళ్ళు వేసేస్తారు, దాని ప్రాబ్లం ఏముండదు, అవి వస్తూ ఉంటే దాన్ని పట్టించుకోబడలేదు అని చెప్పి చెప్పారు. వాళ్ళ ఇంట్లోకి వెళ్తే ఆ మాట చెప్పారు.
రైట్
ఇంకా రెండో తడవ కూడా ఈ నెలలో మళ్ళీ కోర్టు నుంచి కాగితం వచ్చింది.
రైట్.
మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఎక్కడికి వచ్చారమ్మా మీరు?
ఇప్పుడు ఎస్పీ ఆఫీస్కి వచ్చాము సార్.
మీరు వాళ్ళని అడిగితే ఏం చెప్పారు? రమణయ్య అడిగితే ఏం చెప్పాడు?
అడిగితే అవి వస్తూ ఉంటాయి, పెద్ద పట్టించుకోబడలేదు, అవి దాంతో ఏం పని లేదు, వాళ్ళు కట్టేస్తారులే అని చెప్పి చెప్పారు సార్.
ఎవరన్నారు?
వాళ్ళ భార్య అనింది, వాళ్ళ వైఫ్.
ఈ రమణయ్యని కలిసావా?
మా మేమందరం ఒక తడ వెళ్ళి కలిసాం సార్.
ఓకే.
ఆ మాట చెప్పి ఆమె వాళ్ళిద్దరు ఆ మాట చెప్పారు సార్. భార్య భర్త ఇద్దరు ఆ మాట చెప్పారు.
అంటే మీకు డబ్బులు ఇవ్వకుండా మీ పేరుతో లోన్ తీసుకున్నారు, మీకు బ్యాంకులో నోటీస్ పంపించారు.
మా పేరుతో లోన్ తీసుకున్నారు సార్.
అవి మీరు కట్టబడలేదు, వాళ్ళు కట్టేస్తారు, అవి వస్తూ ఉంటాయి అని చెప్పారు.
వాళ్ళు మీరు కట్టబడలేదు, వాళ్ళు కడతారు చెప్పారు సార్.
ఓకే చాలు.
చెప్పు వచ్చి నీకు.